Hi friends, welcome to Shyam Institute daily current affairs. April పంతొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ మనం డిస్కస్ చేద్దాం. ఓకేనండి. ఇందులో ప్రధానమైన అంశాలు చూస్తే లోకసభ ఎన్నికల్లో తొలి దశ పోలింగ్ ఈరోజు నిర్వహిస్తున్నారు. అంటే ఈరోజు అంటే ఇప్పుడు ఏప్రిల్ పంతొమ్మిది అండి. సో ఏప్రిల్ పంతొమ్మిది సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఈ తొలి దశ పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఎందుకోసం అంటే మొత్తం ఏడు దశల్లో పోలింగ్ జరుగుతుంది, ఏడు దశల్లో. సో ఈ యొక్క పద్దెనిమిదవ ఈ యొక్క లోకసభ ఎన్నికలకి, ఈ సార్వత్రిక ఎన్నికలకి ఆ నేపథ్యంలో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. స్వదేశీ పరిజ్ఞాన క్రూయిజ్ క్షిపణి ప్రయోగం విజయవంతం చేయడం జరిగింది. అంటే దీనికి ఇంకా ఏం పేరో చెప్పలేదు ఇంకా. యాక్చువల్గా మనము తర్వాత భారతదేశం, రష్యా దేశాలు ఆల్రెడీ ఒక క్రూయిజ్ క్షిపణిని అభివృద్ధి చేశాయి. కానీ అవి రష్యాతో చేసినట్టుంది మనకు బ్రహ్మోస్ క్షిపణి. కానీ స్వదేశీ పరిజ్ఞానంతో మనం ఓన్గా ఇప్పుడు ఒక క్రూయిజ్ క్షిపణి పరీక్ష చేసినాం, విజయవంతమైంది. అది ఒడిషా తీర ప్రాంతంలో ఉన్నటువంటి మన కలాం దీవులలో ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్లో. ఓకేనా, దానిపైన విశేషం చూద్దాం. ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్పోర్ట్స్ అంటే అత్యుత్తమ ఎయిర్పోర్ట్స్ అంటే ఇక్కడ ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం, ఒక ప్రయాణికుల సంబంధించిన స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయడం, అలాంటి నేపథ్యం. అలా ఎయిర్పోర్ట్స్లో స్కై ట్రాక్స్ ఇచ్చినటువంటి నివేదికలో మన ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్పోర్ట్స్ ఏవి. ఇంకొకటి ప్రపంచ ఒక లివర్ ప్రపంచ కాలేయ దినోత్సవం కూడా ఈరోజు జరుపుకుంటాం, దానికి సంబంధించిన విశేషాలు. World press photo award of the ఇయర్గా ఒకటి ఎంపిక కావడం అంటే ఎన్నిక కావడం యొక్క అవార్డు ఒకరికి వచ్చింది. ఆ ఫోటో అనేది దేనికి సంబంధించింది, ఏ విషయంలో ఫోటో తీశారు, ఎవరికి రావడం జరిగింది అవార్డు అని చూద్దాం. అండ్ అంతరిక్ష రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కేంద్ర మంత్రిమండలి ఆమోదించింది. ఆమోదించినటువంటి మన భారత అంతరిక్ష రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని April sixteen two thousand twenty ఫోర్న notify చేశారంటే అది అమలు అమల్లోకి రావడం జరిగింది. నోటిఫై చేయడం అంటే దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. And nano urea liquid sixteen లేదా నానో యూరియా ప్లస్ని, అంటే నానో యూరియా అంటే liquid form of the urea, ద్రవ రూపంలో యూరియా, ఇఫ్కో అభివృద్ధి చేసిన యూరియాని విడుదల చేయడం జరిగింది. నానో యూరియా ప్లస్ అనే మరొక బ్రాండ్తో. దానికి సంబంధించిన విశేషాలు కూడా చూద్దామండి. సో మరి లోకసభ ఎన్నికల్లో తొలి దశ పోలింగ్ నిర్వహిస్తున్నారండి. ఈరోజు మనకి నూట రెండు నియోజకవర్గాలు, దాంతోపాటుగా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం శాసనసభ స్థానాలు కూడా నిర్వహిస్తున్నారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తమిళనాడులోనే ఉన్న ముప్పై తొమ్మిది నియోజకవర్గాలు కూడా నిర్వహిస్తున్నారు. ఓకేనా? ఈ లోకసభ ఎన్నికల తొలి దశ పోలింగ్ అండి, లోకసభ ఎన్నికల తొలి దశ పోలింగ్ ఒక ఇంపార్టెంట్ అనమాట ఇది. సో మరి ఈ లోకసభ ఎన్నికల తొలి దశ తొలి దశ పోలింగ్ గురించి డిస్కస్ చేసినట్లయితే మరి దానికన్నా ముందు March sixteen two thousand twenty ఫోర్న భారత ఎన్నికల సంఘం ఏడు దశల్లో ఒక ఈ యొక్క సార్వత్రిక ఏడు దశల్లో మరి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. సో ఏడు దశల్లో అండి సార్వత్రిక ఎన్నికలు లేదా పద్దెనిమిదవ లోకసభ ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏప్రిల్ పంతొమ్మిది తొలి దశ కాబట్టి ఈ తొలి దశలో ఎన్ని లోకసభ నియోజకవర్గాల్ని కవర్ చేస్తున్నారంటే నూట రెండు, ఒక ఐదు వందల నలభై మూడు స్థానాల్లో నూట రెండు నియోజకవర్గాల్ని కవర్ చేస్తున్నారు. ఓకేనండి, ఈసారి ఎన్నికల్లో అన్ని నిర్వహిస్తున్నారు. దాంతోపాటుగా అరుణాచల్ ప్రదేశ్ అండ్ సిక్కిం, ఓకే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అరుణాచల్ ప్రదేశ్ అండి అరుణాచల్ ప్రదేశ్ అండ్ సిక్కిం. సో ఈ రాష్ట్రాల శాసనసభలు కూడా, సో సిక్కిం అండి. సో మరి గుర్తుపెట్టుకోండి, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్థానంలో వచ్చి సిక్స్టీ, సిక్కిం ముప్పై రెండు. అయితే ఈ అరుణాచల్ ప్రదేశ్లో పది శాసనసభ స్థానాలకి ఏకగ్రీవ ఎన్నిక జరిగింది కాబట్టి ఇప్పుడు యాభై స్థానాలు నిర్వహిస్తారు. ఇక్కడ మొత్తం అయితే అరవై, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. సో ఇట్లా నిర్వహిస్తున్నారు. సో ఇది లోకసభ ఎన్నికల తొలి దశ పోలింగ్. ఫ్రెండ్స్ మరి మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎన్నో దశలో లోకసభ ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తారంటే ఇది మొదటి దశ, మొత్తం ఏడు దశలు. మన దగ్గర నాలుగో దశ అనమాట. నాలుగో దశ ఒక ఫోర్త్ పేజ్లో మనం ఈ లోకసభ ఎన్నికలు ఈసారి నిర్వహిస్తాం. అంటే ఏప్రిల్ మనకి మే పదమూడున టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న నిర్వహించబోయే ఈ లోకసభ ఎన్నికల యొక్క నాలుగో దశలో మన దగ్గర ఓట్లు వేస్తారనమాట, గుర్తుపెట్టుకోవాలి, నాలుగు నాలుగో దశ. సో ఇది మనకి ఈ లోకసభ ఎన్నికల గురించి మనకు మొదటి దశ కాబట్టి ఎన్ని నియోజకవర్గాలు, ఏ ఏ శాసనసభ స్థానాలు మొత్తం కూడా గమనిస్తే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ఈ నాలుగు రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు కూడా ఈసారి పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలతో పాటు నిర్వహిస్తున్నటువంటి విషయం గమనించాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఓకేనా? సో మనకి ఓకేనా, ప్రస్తుతం అయితే మన భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేస్తున్న వారు వచ్చేసి సో రాజీవ్ కుమార్ అండి, రాజీవ్ కుమార్. సో రాజీవ్ కుమార్, సో మరి గుర్తుపెట్టుకోండి. సో రాజీవ్ కుమార్ ఇతను ఇరవై ఐదో వాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి భారత ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటుగా ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఉంటారు. ఒకరు వచ్చేసి జ్ఞానేష్ కుమార్ అండి, జ్ఞానేష్ కుమార్. సో మరొకరు వచ్చేసి మనకి సుఖ్బీర్ సింగ్ సంధు అండి. మరి ఈ సుఖ్బీర్ సింగ్ సంధు, ఒక సుఖ్బీర్ సింగ్ సంధు సో ఇలా ఉండడం జరిగింది. సో మొత్తానికి మనకి ఈ లోకసభ ఎన్నికలు మొదటి దశ ప్రారంభం అంటే ఈరోజు జరుగుతుంది. ఎంత పోలింగ్ పర్సంటేజ్ నేర్చుకోవాలి, లాస్ట్కి ఏడు దశలు అయిపోయిన తర్వాత మొత్తం యావరేజ్గా పోలింగ్ పర్సంటేజ్ పైన కూడా ఎగ్జామినేషన్లు అడగబోతున్నారు. ఈసారి మొత్తం కూడా ఈ యొక్క మొత్తం ఈ పద్దెనిమిది అంటే ఈ పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలు లేదా పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలకి మొత్తం కూడా తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఇందులో వై ఓటర్లు ఈసారి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. Ninety six point eight eight crores ఒక నా ఓటర్స్ అన్నమాట. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఓటర్లు ఎలక్ట్రిక్ ఈవీఎం ఈవీఎం మిషన్లు యూజ్ చేస్తున్నారు. సో మరి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్, దాంతోపాటుగా వీవీప్యాట్ వీవీప్యాట్ అంటే మేము మేము వేసిన ఓటు అనేది ఆ వ్యక్తికి చేరిందా లేదా ఫలానా క్యాండిడేట్కి ఒక పార్టీకి గుర్తు కంటే వీవీప్యాట్ ద్వారా కూడా వేసుకుంటాం, చూసుకుంటాం. వీవీపీ వీవీప్యాట్ అంటే అర్థం ఏంటంటారు? వీవీప్యాట్ అంటామండి voter verifiable voter verifiable voter verifiable paper audit trail అని చెప్పేసి అంటాం. పేపర్ ఆడిట్ ట్రయల్ అని చెప్పేసి అంటామండి, పేపర్ ఆడిట్ ట్రయల్. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. స్వదేశీ పరిజ్ఞాన క్రూయిజ్ క్షిపణి ప్రయోగం విజయవంతంగా చేసినట్లు అంటే చూడండి ఇక్కడ స్వదేశీ అంటే ఇండిజినస్, పరిజ్ఞానం అంటే టెక్నాలజికల్, క్రూయిజ్ క్రూయిజ్ అంటే సి ఓకేనా, missile I C T M type of missile అంట. సో ఇది ఐటీసీఎం అని అంటే పేరు పెట్టలేదు అనమాట, అందుకోసమే ఇట్లా పెట్టి ఇట్లా ఇచ్చినారు. ఇది డిఆర్డిఓ వాళ్ళు విజయవంతంగా చేసినట్లు ఒక డిఆర్డిఓ అధికారికంగా ప్రకటించింది. ఇది ఒడిషా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక బాలాసోర్ జిల్లా, ఒడిషాలోని బాలాసోర్ జిల్లా చాందీపూర్ సమీపాన ఉన్నటువంటి ఏదైతే మనకు వీలర్ దీవులు అంటాం, ఒకప్పుడు వీలర్ దీవులు అనేవాళ్ళం, ఇప్పుడు ఈ వీలర్ దీవులకు కొత్త పేరు ఏం పేరంటే కలాం దీవులు. కలాం దీవులలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్, ఐటీఆర్ అంటే integrated test range, integrated so integrated test రేంజ్లో దీన్ని విజయవంతంగా పరీక్షించడం జరిగింది. దీని రేంజ్ కానీ దీని యొక్క సంబంధించిన టార్గెట్స్ కానీ ఇంకా డిఆర్డిఓ ప్రకటించలేదు. ప్రకటించిన తర్వాత మనం డిస్కస్ చేద్దాం. సో మరి ఐటీసీఎం అంటే ఇండిజినస్ టెక్నాలజికల్ క్రూయిజ్ మిజైల్ అని చెప్పేసి అంటే ఇది విజయవంతంగా పరీక్షించడం జరిగింది. సో మరి డిఆర్డిఓ చేత Defence Research Development Organisation nineteen fifty ఎయిట్లో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ డిఆర్డిఓ జనవరి ఒకటిన. మరి డిఆర్డిఓకి ప్రజెంట్ చైర్మన్గా సో ఎవరు పనిచేస్తున్నారంటే సమీర్ వి కామత్ అండి. సమీర్ వి కామత్ అనేవారు సో డిఆర్డిఓకి చైర్మన్గా పనిచేస్తున్నారు. సో మరి డిఆర్డిఓ దీనికన్నా ముందు మార్చి పదకొండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఇదే ఒక ఐటీఆర్ నుండి మిషన్ దివ్యాస్త్ర అనే పేరుతో మిషన్ దివ్యాస్త్ర అనే పేరుతో షీనారాణి అనే ఒక మహిళా శాస్త్రవేత్త ప్రాజెక్ట్ డైరెక్టర్గా మనకి ఒక మిషన్ దివ్యాస్త్ర అనే పేరుతో ఒకే ఒకే మిజైల్ అనేక టార్గెట్స్ని ఆ విధంగా చేసే విధంగా మిర్వ్ అనే సాంకేతికతతో మల్టిపుల్ మల్టిపుల్ ఇండిపెండెంట్లీ ఒక టార్గెటబుల్ ఒక రీఎంట్రీ వెహికల్ అనే విధానం ద్వారా ఒక మరొక ఒక క్షిపణి పరీక్షని ఆ విధంగా అంటే యాంటీ మిజైల్ సిస్టాన్ని విజయవంతంగా పరీక్షించడం జరిగింది. మనం రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అది అది కూడా ఎక్కడ నిర్వహించడం జరిగిందంటే వీలర్ దీవులలోనే నిర్వహించడం జరిగింది, కలాం దీవులలోనే నిర్వహించడం జరిగింది. సో ఓకేనండి. సో ఇది నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. ప్రపంచంలోనే అత్యుత్తమ ఎయిర్పోర్ట్స్, అత్యుత్తమం అంటే బెస్ట్ ఒక స్టాండర్డ్స్ ఇవ్వడం, రద్దీ కాదండి. ఇక్కడ లాస్ట్ టైం మనం నేర్చుకున్నాం రద్దీ విమానాశ్రయాలు నేర్చుకున్నాం, రద్దీ కాదు ఇది ఏంటంటే మంచి ప్రయాణికులకు మంచి ఒక మంచి సౌకర్యాలు ఇవ్వడం అని ప్రధానమైన ఉద్దేశం అనమాట. అలా సో స్కై ట్రాక్స్ అనే సంస్థ, ఒక స్కై ట్రాక్స్ అనే సంస్థ బెస్ట్ ఎయిర్పోర్ట్స్ ఏది అని చెప్పేసి బెస్ట్ అండి, ఒక గుడ్ బెటర్ బెస్ట్ అంటాం కదా. సో ప్రపంచంలో బెస్ట్ ఎయిర్పోర్ట్స్ ఏవని చెప్పేసి ఇచ్చినప్పుడు ఖతర్ దేశంలో ఉన్నటువంటి అమాద్ అంతర్జాతీయ విమానాశ్రయం అండి. సో అమెరికా దేశం కానీ కొన్ని దేశాలకు వెళ్తున్నప్పుడు మధ్యలో హాల్టింగ్ ఉంటుంది అనమాట ఖతర్, అది కారణం అదే కావచ్చు. సో అలా అత్యుత్తమ ఎయిర్పోర్ట్ అనేది అహ్మద్ అంతర్జాతీయ విమానాశ్రయం. రెండోది ఉంది చాంగి అంతర్జాతీయ విమానాశ్రయం అండి సింగపూర్లో. అండ్ ఇంచియన్ ఇంచియోన్ అని ఇంచియోన్ ఇంచియోన్ అంతర్జాతీయ విమానాశ్రయం సియోల్లో ఉంటుందండి, సియోల్లో దక్షిణ కొరియాలో ఉంది. అండ్ మన భారతదేశంలో ఉన్నటువంటి మన భారతదేశంలో ఈ యొక్క టాప్ హండ్రెడ్లో టాప్ హండ్రెడ్ బెస్ట్ ఎయిర్పోర్ట్స్లో మనకి మన భారతదేశంలో ఉన్నది ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ముప్పై ఆరో స్థానం ఉంది. బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం యాభై తొమ్మిదో స్థానం ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి అరవై ఒక స్థానం ఉంది. అండ్ ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి తొంభై ఐదో స్థానం ఉందండి. ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేసి ఏంటంటే తొంభై ఐదవ స్థానంలో నిలవడం జరిగింది. సో మనకి ఇక్కడ మొదటి మూడు స్థానాలు మన భారతదేశంలో ఏవి వచ్చినాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. ఇది ఒక సూచీలు, ఇండెక్సెస్లు, రిపోర్ట్స్, ఆ విషయంలో ఇది పాయింట్ ఇంపార్టెంట్గా ఉంటుందండి. అండ్ వరల్డ్ లివర్ డే అండి, ఏప్రిల్ పంతొమ్మిదిని మనం ప్రపంచ ఒక కాలేయ దినోత్సవం మనం జరుపుకుంటాం. సో మన బాడీలో మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏంటంటే అది కాలేయం అన్నమాట, అలా లివర్. సో మరి వరల్డ్ లివర్ డే ఏప్రిల్ పంతొమ్మిది మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏం ఇతివృత్తం ఇచ్చారని చెప్పేసి అంటే keep your liver healthy and disease free, వ్యాధులు లేకుండా చేసుకోవాలంటే నీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, లివర్ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలనే ఉద్దేశం అనమాట. ఇక world press photo award of the year two thousand twenty four ఈరోజు ప్రముఖ దినపత్రికలో వచ్చిన విషయం అండి ఇది. సో ఇక్కడ ఈ ఫోటోను చూడండి. సో మరి పాలస్తీనాలో పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో సో మరి ఇజ్రాయెల్ దాడి చేయడం కారణంగా ఇజ్రాయెల్ దాడి చేయడం కారణంగా సో తన సంబంధించినటువంటి ఒక కుటుంబీకుని కుటుంబీకుల్ని పోగొట్టుకోవడం జరిగింది, ఓకేనా. సో మరి ఆ సంబంధించినటువంటి ఒక బాడీని చూస్తూ సో ఏడుస్తున్నటువంటి ఒక ఘటననండి. సో అది ఒక నా మహమ్మద్ సలేం అనే ఒక ఫోటోగ్రాఫర్ ఈ ఫోటో తీయడం జరిగింది. ఈ ఫోటోకి world press freedom press sorry world press photo award of the year two thousand twenty four award రావడం జరిగిందనమాట. సో ఎవరు తీశారు? ఇది గాజాలో తీశారు, ఇది పాలస్తీనాలోని. ఇది ఎవరు తీశారు ఇంపార్టెంట్ అండి, ఆ సంబంధించిన ఫోటో అనమాట. అంటే ఎందుకో ఎందుకోసం అంటే ఇక్కడ సో మనందరికీ తెలుసండి, October seven so two thousand twenty ఫోర్న మనకి పాలస్తీనాకు చెందినటువంటి హమాస్ సంస్థ అండి, పాలస్తీనాకు చెందినటువంటి హమాస్ అనే ఒక సంస్థ ఇజ్రాయెల్ పైన ఒక విరుచుకపడింది. ఆ ఇజ్రాయెల్ పైన దాడి చేసింది. ఏ పేరుతో దాడి చేసింది అంటే operation operation Al Aqsa Al Aqsa flood లేకపోతే ఆపరేషన్ ఆల్ అక్సా స్టామ్ అని చెప్పేసి ఆ పేరుతో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఇజ్రాయెల్కి చెందిన ఒక పదమూడు వందల మంది చనిపోవడం జరిగింది. కొంతమంది కిడ్నాప్ కూడా కావడం జరిగింది. వెను వెంటనే ఇజ్రాయెల్ ఒక ఇజ్రాయెల్ వెను వెంటనే తేరుకొని పాలస్తీనా పైన దాడి చేసింది. పాలస్తీనా పైన ఏ పేరుతో దాడి చేసిందంటే ఆపరేషన్ ఐరన్ స్వార్డ్స్ అండి. ఆపరేషన్ ఐరన్ స్వార్డ్స్ అనే పేరుతో దాడి చేయడం జరిగింది. ఈ దాడి కాస్త ఏమైందంటే ఇక్కడ సో లాస్ట్కి పాలస్తీనా ఇజ్రాయెల్ అనే యుద్ధం కొనసాగుతున్న సంక్షోభంలో మరింత సంక్షోభంలోకి వెళ్ళింది. సో ఎవరైతే పాలస్తీనాకు ఒకనా ఎవరైతే ఇజ్రాయెల్ దేశానికి మద్దతుగా ఉంటారో ఆ దేశాలపైన దాడి చేయడంతో పాటుగా ఇప్పుడు పాలస్తీనాలో ఉన్నటువంటి సంస్థ హమాస్ సంస్థకు మద్దతుగా పాలస్తీనాకు మద్దతుగా ఇరాన్ దేశం లాంటి వచ్చినప్పుడు ఇరాన్ దేశం తర్వాత ఇజ్రాయెల్ దేశానికి యుద్ధానికి కూడా కారణమైంది. ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య ఒక యుద్ధం అనేది ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం అనేది మొన్న రీసెంట్గా జరిగింది. మళ్ళీ ఆపేసినట్టు ప్రకటించారు ఏప్రిల్ పదమూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న. మరి ఇరాన్ దేశం ఇజ్రాయెల్ పైన operation true promise operation true promise అనే పేరుతో ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో దాడి చేయడం జరిగింది. సో ఇలాంటి నేపథ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇది world press photo award of the year two thousand twenty four గురించి డిస్కస్ చేస్తున్నటువంటి సమాచారం అండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ అంతరిక్ష రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఒక మనకు ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కేంద్ర మంత్రిమండలి ప్రధానమంత్రి నేతృత్వంలోని కేంద్ర మంత్రిమండలి సో మరి అంతరిక్షంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల పైన ఒక ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో మరి మరి April sixteen two thousand twenty four నుండి అమలు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది. నోటిఫై చేయడం అంటే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, అమలు చేయడానికి ఒక సంబంధించినటువంటి ఒక అంశం అన్నమాట. దీని ప్రకారం ఏంటంటే వంద శాతం ఎఫ్డిఐని ఆమోదిస్తున్నారు. కొన్ని విభాగాల్లో డెబ్బై నాలుగు శాతం ఎఫ్డిఐ, కొన్ని విభాగంలో మనం చూసిన నలభై తొమ్మిది శాతం ఎఫ్డిఐని ఆమోదిస్తారండి. Manufacturing of the components and systems or sub systems for satellites and ground segment and user segment అండి. గుర్తుపెట్టుకోండి యాజ్ it ఈజ్గా తయారు చేయడం. కాంపోనెంట్స్ అంటే ఈ యొక్క కాంపోనెంట్స్ ఆఫ్ the systems అంటే ఇక్కడ అంతరిక్షంలో వివిధ సంబంధించిన శాటిలైట్ సంబంధించిన కాంపోనెంట్స్ కానీ, పరికరాలు కానివ్వండి, కొన్ని వ్యవస్థలు కానివ్వండి, కొన్ని ఒక సహ వ్యవస్థలు కానివ్వండి శాటిలైట్స్ గురించి. అండ్ గ్రౌండ్ సెగ్మెంట్ అంటే ఒక రాకెట్ సంబంధించినటువంటి గ్రౌండ్ సెగ్మెంట్ అంటాం, అలాంటి వాటి కానివ్వండి. యూజర్ సెగ్మెంట్ అంటే శాస్త్రవేత్తలు యూజ్ చేసే పరికరాలు కానివ్వండి. ఇలాంటి అంతరిక్ష రంగంలో, స్పేస్లో, మన భారత అంతరిక్ష రంగంలో ఇలాంటి వాటిలో వంద శాతం ఎఫ్డిఐ ఆమోదిస్తారండి. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆటోమేటిక్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ ఆమోదిస్తారు. మళ్ళీ ఫర్ శాటిలైట్స్లో ఇంకొకటి మ్యానుఫ్యాక్చరింగ్ ఆపరేషన్స్ అంటే నిర్వహణ చేయడం, శాటిలైట్స్ని అంటే ఉపగ్రహాల నిర్వహణ గురించి, శాటిలైట్ యొక్క డాటా ప్రొడక్షన్ ప్రొడక్ట్స్ గురించి, అంటే శాటిలైట్ మనం పైకి పంపిస్తామంటే డేటా గురించి పంపిస్తాం, ఆ డేటా ప్రొడక్ట్స్ అంటే దాని దానికి సంబంధించిన వాటి తయారు చేయడానికి. Ground segment and user segment ఇక్కడ ఒకటి అంటే ఇక్కడ చూడండి ఫస్ట్ దాంట్లో వంద శాతం ఎఫ్డిఐ ఏంటంటే components and systems of the systems or sub system for the satellites గురించి, శాటిలైట్ యొక్క పరికరాలు తయారు చేసే విషయంలో మనం వంద శాతం ఎఫ్డిఐ. అలా కాకుండా శాటిలైట్ నిర్వహణ విషయంలో, శాటిలైట్ యొక్క డాటాని తీసుకునే విషయంలో అలాంటి వాటి పరికరాలను తయారు చేయడానికి మాత్రం డెబ్బై డెబ్బై నాలుగు శాతం ఎఫ్డిఐ మాత్రం ఉంది. అంతకన్నా ఎక్కువ కావాలంటే మాత్రం ఒక కావాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం. ఇక్కడ వరకు అయితే డెబ్బై నాలుగు శాతం ఎఫ్డిఐ ఉంటుంది ఈ విషయంలో. For launch vehicles and associated systems or sub systems and creation of the space ports for launching receiving spacecraft. So ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం నలభై శాతం నలభై తొమ్మిది శాతమే ఎఫ్డిఐ ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, లాంచ్ వెహికల్స్ అంటే రాకెట్స్, అసోసియేటెడ్ సిస్టమ్ అంటే రాకెట్స్ సంబంధించిన విషయంలో కానివ్వండి, అసోసియేటెడ్ దాని అనుబంధ వ్యవస్థలు కానివ్వండి, సహ వ్యవస్థలు కానివ్వండి, స్పేస్ పోర్ట్స్. స్పేస్ పోర్ట్స్ అంటే ఏంటంటే లాంచ్ వెహికల్స్ని ఎక్కడైతే అంటే ఉపగ్రహాలని ప్రయోగించే వేదికని మనం స్పేస్ పోర్ట్స్ అంటే. ఇప్పుడు మన దేశంలో మన భారతదేశానికి మన దేశానికి శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది. తమిళనాడులోని తుతుకుడి జిల్లాలోని కులశేఖరపట్నంలో కూడా మరో స్పేస్ పోర్ట్ని ఏర్పాటు చేశారు, లాంచ్ లాంచింగ్ ప్యాడ్ని. అలా అలాంటి వాటిని ఏర్పాటు చేసే విషయంలో మాత్రం సో ఏమైందంటే ఫార్టీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతిస్తారు. అంతకన్నా ఎక్కువ కావాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం. సో ఇవి రూల్స్ అనేది ఎవరు ఎవరు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారంటే రెండు ఏజెన్సీస్ మన దేశంలో ఇంప్లిమెంట్ చేస్తాయి. ఇస్రో అనుబంధంగా పనిచేస్తున్న సంస్థలు, మన దేశంలో ప్రైవేటు అంత అంతరిక్ష రంగ కార్యకలాపాలను ప్రోత్సహించడం ఒక వాణిజ్య విభాగం. ఇస్రో యొక్క వాణిజ్య విభాగం ఇప్పుడు ఎన్ఎస్ఐలు చూసుకుంటుంది అనమాట, యాంట్రిక్స్ కార్పొరేషన్ యొక్క పని. ఎన్ఎస్ఐఎల్ అంటే new new space India limited. In space అంటే ఏంటంటే ఇక్కడ Indian National Space Promotion Authorisation Centre అని చెప్పేసి అంటాం. Indian National Indian National Space Promotion Authorisation Centre అంటే ఒకసారి రాసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎన్ఎస్ఐఎల్ ఎన్ఎస్ఐఎల్ అంటే ఏంటంటే ఇక్కడ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అండి.
న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అంటే విదేశీ విదేశీ ఉపగ్రహాలు ప్రయోగించాలన్నా లేకపోతే ఇవన్నీ కూడా వాణిజ్య విభాగంగా అన్నమాట. ఒకప్పుడు యాంట్రిక్స్ కార్పొరేషన్ ఇలాంటి చూసుకునేది, ఇప్పుడు ఇదే చూసుకుంటుంది అనమాట న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్. దీనికి రాధాకృష్ణన్ ప్రజెంట్ దీనికి చైర్మన్గా ఉన్నారు. అండ్ ఇన్ స్పేస్ సంస్థ మన భారతదేశంలో ఒక అంతరిక్ష రంగంలో ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడానికి ఇన్ స్పేస్ అనే సంస్థ ఉంది. పవన్ గోయంక దీనికి ప్రజెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇన్ స్పేస్లో ఈ ఈ ఇలా స్మాల్ లెటర్ రాయాలి. ఇన్ స్పేస్ అంటే ఏంటంటే Indian space, Indian space, Indian space, Indian national అండి, Indian national, Indian national space, Indian national space promotion, promotion, promotion authorisation centre అని చెప్పేసి అంటాం అంటే ఆథరైజేషన్ సెంటర్ అని చెప్పేసి అంటాం. దీనికి పవన్ గోయంక ప్రజెంట్ చైర్మన్గా ఉన్నారు. ఇన్స్పేస్ యొక్క ప్రధాన కార్యాలయాలు రెండు ఉంటాయి. ఒకటి భోపాల్లో ఇన్స్పేస్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుంది. అండ్ ఇన్స్పేస్ యొక్క ప్రధాన కార్యాలయం మరొక దగ్గర ఏర్పాటు చేశారు, అహ్మదాబాద్లో కూడా ఇన్స్పేస్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుందండి. సో ఆ విషయం గమనించండి. ఇదే భోపాల్లో మనకి ఒక మనకి ఒక భోపాల్ అంటే మనకు మధ్యప్రదేశ్లోని భోపాల్ అండి. సో మనకి మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంటుంది భోపాల్ అంటే కర్ణాటకలోని హసన్తో పాటు ఇక్కడ కూడా ఇస్రో యొక్క అనుబంధ సంస్థ మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం నానో యూరియా అండి. నానో యూరియా సో ద్రవ రూపంలో ఉన్నటువంటి ఒక యూరియాని మనం తయారు చేసుకోవడం జరిగింది. ఇప్కో సంస్థ అంటే ఇండియన్ ఫార్మర్స్ ఫెర్టిలైజర్స్ కోఆపరేటివ్ సంస్థ అభివృద్ధి చేసింది నానో యూరియాను. ఇప్పుడు నానో యూరియాలో ఇప్పుడు liquid form of the urea ఇంకొక సంబంధించినటువంటి వెరైటీ, ఇంకొక సంబంధించినటువంటి బ్రాండ్ వచ్చింది నానో యూరియా లిక్విడ్ సిక్స్టీన్ అనేది. అది దీనే నానో యూరియా ప్లస్ అంట. ఏంది ఇందులో అంటే ఏంటంటే సిక్స్టీన్ పర్సెంటేజ్ ఎక్స్ట్రా ఏముంటుంది అంటే నైట్రోజన్ ఉంటుంది. అంటే మొక్కలకు కావాల్సినటువంటి ఒక మొక్కలకు కావాల్సినటువంటి పోషకాల్లో అత్యంత ఇంపార్టెంట్ ఏంటంటే నైట్రోజన్ అనమాట. ఇలాంటి సిక్స్టీన్ పర్సెంటేజ్ నైట్రోజన్ ఉన్నటువంటి నానో యూరియా లిక్విడ్ సిక్స్టీన్ లేదా నానో యూరియా ప్లస్ ఈ యొక్క సమాజాన్ని ఇలా యూజ్ చేయడం జరిగింది. ఇది మన వ్యవసాయ రంగంలో ఉపయోగిస్తాం మన పంటలకు. దీన్ని విడుదల చేశారు. ఇది ఇవి ఈ నానో యూరియా లిక్విడ్ సిక్స్టీన్ లేదా నానో యూరియా ప్లస్ అనేది కలోల్ గుజరాత్లోని కలోల్లో అండ్ ఒక ఉత్తరప్రదేశ్లోని అనోలా అండ్ పులుపురులో ఇది దీన్ని ఈ యొక్క బ్రాండ్ని తయారు చేస్తారు. ఇప్కో గురించి చెప్తే నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ది ఒక నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇప్కో ఏర్పాటు చేశారు. ఇప్కోకు చైర్మన్గా దిలీప్ సంఘాన్ని పనిచేస్తున్నారు. ఇఫ్కోకి managing director and chief executive ఆఫీసర్గా పనిచేసిన వారు డాక్టర్ ఉదయ్ శంకర్ అవస్థి అండి. డాక్టర్ ఉదయ్ శంకర్ అవస్థి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి జిఐ ట్యాగ్స్ అండి. సో మొన్నటి వరకు మన భారతదేశంలో G I tags six thirty five ఉండేది, ఇప్పుడు మరో సెవెంటీ ఫైవ్ రావడం జరిగింది. అంటే ఎంత అవుతుందండి మొత్తం చూడండి ఏడు వందల పది అనమాట. ఇప్పుడు మన భారతదేశంలో ఈ రోజు నాటికి జిఐ ట్యాగ్ల సంఖ్య ఎంతకు చేరిందండి? ఏడు వందల పదికి చేరింది. జిఐ అంటే ఏంటంటే జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ అని చెప్పేసి అంటే మనం జియోగ్రఫికల్ ఇండికేషన్ అంటాం, భౌగోళిక గుర్తింపు అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకి చెన్నైకి చెందినటువంటి సంస్థ జియోగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్టర్ వాళ్ళు ఇస్తారు. Ministry of the commerce and industry, కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ దీన్ని ఒక ఇస్తుంది. అంటే భౌగోళిక ఉత్పత్తులకి అంతర్జాతీయ జాతీయ మార్కెట్ని పెంపొందించే క్రమంలో అనమాట. ఇలా ఉత్తరప్రదేశ్ చెందినటువంటి పదమూడు న్యూ ప్రొడక్ట్స్ని సో జిఐ ట్యాగ్స్కి ఆ విధంగా చెప్పడం జరిగింది. దీంతో ఉత్తరప్రదేశ్లో జిఐ ట్యాగ్ ప్రొడక్ట్ల సంఖ్య సెవెంటీ ఫైవ్ చేరింది. గతంలో మన భారతదేశంలో సిక్స్టీ ప్లస్ జిఐ ట్యాగ్లతో ముందస్తుగా ఉంది తమిళనాడు రాష్ట్రం. ఇప్పుడు తమిళనాడు రాష్ట్రాన్ని ఓవర్కమ్ చేసింది. సో ఇప్పుడు భారతదేశంలో ఈ రోజు నాటికి భారతదేశంలో ఎక్కువ జిఐ ట్యాగ్స్ ఉన్నటువంటి రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్ అండి. ఎందుకోసం పదమూడు న్యూ ప్రొడక్ట్స్ని ఇటీవల ప్రోడక్ట్ ప్రకటించడం జరిగింది సో ఉత్తరప్రదేశ్లో. సో మరి అందులో ఒక మరి అలాంటి తమిళనాడు ఇప్పుడు రెండవ స్థానం ఉంది. ఎక్కువ జిఐ ట్యాగులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇప్పుడు ఏమైందంటే ఉత్తరప్రదేశ్ మొదటి స్థానం, తమిళనాడు రెండో స్థానంలోకి రావడం జరిగింది. సో అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మన భారతదేశ మన తెలంగాణలో జిఐ ట్యాగుల సంఖ్య ఎంతకు చేరిందంటే సో మరి తెలంగాణలో జిఐ ట్యాగ్స్ అనేది సెవెంటీన్ జిఐ ట్యాగ్స్ అండి, సెవెంటీన్ జిఐ ట్యాగ్స్ తెలంగాణలో. అండ్ ఆంధ్రప్రదేశ్లో జిఐ ట్యాగ్ల సంఖ్య ఎంతకు చేరిందంటే ఇరవైకి చేరడం జరిగిందనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. నెక్స్ట్ చూద్దాం స్పై శాటిలైట్స్ అంటే గూఢాచార్య, ఒక గూఢాచార్య సో గూఢాచార్య ఉపగ్రహాలు అని చెప్పేసి, అంటే గూఢాచార ఉపగ్రహాలు అంటే ఒక వేరే ఒక పక్క పొరుగు దేశాల యొక్క సమాచారాన్ని ఒక మిలిటరీ వ్యవస్థని కానీ అధ్యయనం చేయడం అనమాట. ఎందుకోసం అంటే భద్రత రీత్యా అది అవసరం ఉంటుంది. అలాంటి నేపథ్యంలో స్పై శాటిలైట్స్ మనకి న్యూస్లో ఉన్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ఈ స్పేస్ ఎక్స్ సంస్థ వాళ్ళు ఒక ఎలన్ మస్క్ చెందినటువంటి సంస్థ వాళ్ళు ఫాల్కన్ నైన్ అనే రాకెట్ ద్వారా సో సౌత్ కొరియాకి చెందినటువంటి ఒక స్పై శాటిలైట్, రెండవ స్పై శాటిలైట్ విజయవంతంగా పంపించారు. సౌత్ కొరియాకి స్పై శాటిలైట్ అవసరం అంటే అవసరమే, ఎందుకోసం అంటే నార్త్ కొరియా పక్కన ఉంది కాబట్టి ఏ క్షణాన ఏమైనా చేయొచ్చు. అలాంటప్పుడు ఇది మనకు సింథటిక్ అపర్చర్ రాడార్ అని చెప్పేసి అంటామండి. స్పైన్ చేసేదాన్ని ఇక్కడ సింథటిక్ ఒక అపర్చర్ రాడార్ అని అంటాం. జనరల్గా ఈ టెక్నాలజీ వాడతారు అనమాట, రాడార్ టెక్నాలజీ వాడతారు. So radio detection and ranging అని చెప్పేసి అంటాం. అమెరికా దేశం దగ్గర ఉన్న స్పై శాటిలైట్ కీహోల్ అంటారు, కేహెచ్ సిరీస్లో ప్రయోగిస్తారు. చైనాకు చెందిన స్పై శాటిలైట్ని గూఢాచార ఉపగ్రహాన్ని యాంగున్ యాంగిన్ సిరీస్ అంటాం. రష్యాకు చెందింది పర్సోనా సిరీస్ అంటారు, పర్సోనా అని పిలుస్తారు. మన భారతదేశం చెందినటువంటి ఇలాంటి ఒక గూఢాచార సమాచార శాటిలైట్ని రీశాట్ టూగా పిలుస్తాం, రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ అని చెప్పేసి అంటామండి. సో ఇది ఒక స్పై శాటిలైట్ విషయంలో చాలా చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది అనమాట. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక్కోసారి లాస్ట్ టైంలో కూడా కొన్ని కరెంట్ ఇలా అడుగుతుంటాడు అనమాట. ఎందుకోసం అంటే ఇప్పుడు జీపీఎస్ సిస్టమ్ కానివ్వండి ఇలాంటి వచ్చినప్పుడు, ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు చైనా వాళ్ళు ఒక కొత్త జీపీఎస్ సిస్టమ్ తయారు చేసుకోరు బిడో అని చెప్పేసి వెంటనే అడగడం జరిగింది, బిడో అనే జీపీఎస్ సిస్టమ్ ఎవరు అభివృద్ధి చేశారని చైనా వాళ్ళు. ఇప్పుడు ఓకేనా, మన దగ్గర ఇప్పుడు నావిక్ అని చెప్పేసి అంటాం కదా మన సమాచార సిస్టమ్ అట్లా. సో సౌత్ కొరియా వాళ్ళు ఇప్పుడు ఇటీవల కాలంలో సార్ అనే పేరుతో అట్లా చేశారనమాట ఇది. సో ఇది సార్ అంటే జనరల్గా ఏ సమాచార శాట్ శాటిలైట్ సార్ అని పిలుస్తారు. ఇప్పుడు మన భారతదేశం ఇస్రో, భారతదేశం ఇస్రో అమెరికా దేశం చెందిన నాసా వాళ్ళు కూడా ఇలాంటి శాటిలైట్ పంపిస్తున్నారు. దానికి నిసార్ అంటాం. అది అది గూఢాచార్యం కాదు, అది కమ్యూనికేషన్స్ అండ్ అబ్జర్వేషన్స్ వాతావరణాన్ని అధ్యయనం చేస్తుంది. NASA ISRO synthetic aperture radar అంటారు. ఇట్లా అనమాట. సింథటిక్ అపార్చర్ రాడార్ అంటే ఇలాంటి సమాచారాన్ని అందిస్తుంది అనమాట. ఇట్లా ప్రతిదీ కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఏ దేశం ఏ స్పై శాటిలైట్ని సూచిస్తుంది. ఓకేనా. స్పేస్ డిఆర్డిఓ ఒక కార్యక్రమాన్ని ప్రారంభించిందండి. స్పేస్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. స్పేస్ అంటే అంతరిక్షం కదా, ఇస్రో వాళ్ళు ప్రారంభించగల అంటే అబ్రివేషన్ చూద్దాం. స్పేస్ అంటే అర్థం ఏంటంటే submersible platform for acoustic characterization and evaluation. Acoustics అంటే ధ్వని అర్థం వస్తుంది. అకౌస్టిక్స్ అంటాం, ధ్వని అధ్యయనాన్ని అకౌస్టిక్ అంటారు, ధ్వని అధ్యయనం, స్టడీ ఆఫ్ the sound. మరి ఏంటంటే ఈ యొక్క సముద్ర గర్భంలో సుమారు ఒక వంద మీటర్ల లోపల సో అధ్యయనం చేయడం, అక్కడ సముద్ర వాతావరణాన్ని కానీ ఎకోసిస్టాన్ని కానీ అధ్యయనం చేయడానికి డిఆర్డిఓ ఏర్పా చేసినటువంటి ఒక ప్రయోగం అనమాట. ఇండియన్ నేవీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంటే సోనార్ సిస్టమ్స్ అంటే సౌండ్ నావిగేషన్ అండ్ రేంజింగ్ అని చెప్పేసి అంటే అలాంటి వాటిని అధ్యయనం చేయడం దీని యొక్క ఉద్దేశం. ఇటీవల కాలంలో స్పేస్ అనే ఒక అధ్యయనాన్ని చేసినటువంటి సంస్థ ఏది ల్యాబ్ అంటే డిఆర్డిఓ. స్పేస్ అంటే అబ్రివేషన్ చూడండి, సబ్మర్సిబుల్. సబ్మర్సిబుల్ అంటే సముద్రంలో అంటే నీళ్ళలో ఉండడం. మనం సబ్మర్సిబుల్ పంప్స్ అంటాం, మన యొక్క మోటార్ మన వ్యవసాయంలో యూజ్ చేసే పంపులు. Submersible platform for acoustic characterization and evaluation అంటాం. A premier testing and evaluation hub for the sonar systems for Indian Navy. భారత నావికాదళ అవసరాల గురించి మనకు స్పేస్ని అభివృద్ధి చేసినటువంటి ల్యాబొరేటరీని ఎవరు అభివృద్ధి చేశారని డిఆర్డిఓ అభివృద్ధి చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్లు చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి ఏప్రిల్ పంతొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న current affairs. Thank you friends and all the best.